అందరికీ నమస్కారం అండి. 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అయితే అయిపోయాయి. మే 13వ తేదీ ఎవరెవరు ఎవరెవరికి ఓటేయాలో ఓటేసారో అవన్నీ కూడా ఈవీఎంలో చాలా జాగ్రత్తగా ఉన్నాయి. అండ్ ఇప్పుడు అందరి నోట ఒకటే మాట, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, సంక్షేమాలు అందించే జగనన్న రాబోతున్నాడా, సంక్షేమాలతో పాటు అభివృద్ధి చూపించే చంద్రన్న రాబోతున్నాడా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. మనమైతే 175 నియోజకవర్గాల్లో కూడా సర్వే చేయడం జరిగింది. సర్వే నుంచి ఒక రిపోర్ట్ అయితే వచ్చింది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ముందుగా నేను శ్రీకాకుళం జిల్లా అండి, శ్రీకాకుళం జిల్లా గురించి అయితే చెప్దాం అనుకుంటున్నా. శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 7 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లోనూ కూటమి అభ్యర్థులు 6 నియోజకవర్గాల్లో గెలవబోతున్నారు. ఇక్కడ కూటమి అభ్యర్థులు చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నారు. ఒక్క నియోజకవర్గంలో మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు. అండ్ పార్వతీపురం అండి, పార్వతీపురంకి వచ్చేసరికి 4 నియోజకవర్గాలు ఉన్నాయి. 4 నియోజకవర్గాల్లోనూ కూటమి అభ్యర్థులు 3 దగ్గర గెలవబోతున్నారు. ఒకే ఒక్క దగ్గర, మళ్ళీ ఒకే ఒక్క దగ్గర వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు అండి. విజయనగరం అండి, విజయనగరంకి వచ్చేసరికి 5 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. విజయనగరం జిల్లాలో 5 నియోజకవర్గాలు ఉన్నాయి. 5 నియోజకవర్గాల్లోనూ 3 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. 2 నియోజకవర్గాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అండి, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొత్తం 3 నియోజకవర్గాలు ఉన్నాయి. 3 నియోజకవర్గాలకు గాను కూటమి అభ్యర్థులు 2 చోట్ల గెలవబోతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి ఒకే ఒక దగ్గర గెలవబోతున్నాడండి. అండ్ తర్వాత విశాఖపట్నం జిల్లా అండి, విశాఖపట్నం జిల్లాలో తెలుగుదేశం పార్టీ హవా అలా ఇలా లేదు. 7కు 7 నియోజకవర్గాల్లోనూ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ఇక్కడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ బోనీ కొట్టే అవకాశం కూడా లేదండి. అంత స్ట్రాంగ్ ఉంది అక్కడ తెలుగుదేశం పార్టీ అండ్ తెలుగుదేశం పార్టీ కూటమి కూడా. ఇక్కడ అనకాపల్లికి వచ్చేసరికి అండి మొత్తం 8 సీట్లు అయితే ఉన్నాయి. 8 సీట్లు 6 సీట్లను కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. మిగతా ఒక్క సీట్నైతే వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవబోతుంది. ఇంకోటి వచ్చి హోరాహోరీగా పోటీ జరగబోతుంది. ఈ హోరాహోరీ పోటీలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిని టీడీపీ పార్టీ అభ్యర్థి అయితే ఖచ్చితంగా ఓడించబోతున్నారని చెప్పి మన సర్వే రిపోర్ట్లు అయితే వచ్చిందండి. అండ్ తర్వాత వచ్చి కాకినాడ అండి, కాకినాడలో కూడా 7 నియోజకవర్గాలు ఉన్నాయి. కాకినాడ జిల్లాలో 7 నియోజకవర్గాల్లో 5 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. ఒక్క నియోజకవర్గంలో మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు. ఇంకొక నియోజకవర్గంలో హోరాహోరీ పోటీ అయితే జరగబోతుంది. ఈ హోరాహోరీ పోటీలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గెలవబోతుందని చెప్పి మన సర్వే అయితే చెప్పడం జరుగుతుందండి. తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా అండి, పశ్చిమ గోదావరి జిల్లా 7 నియోజకవర్గాల్లోనూ 7 నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులే గెలవబోతున్నారు. ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ బోనీ చేయట్లేదండి, సున్నాతోనే సరిపెట్టుకుంటుంది. తూర్పుగోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేసరికి 7 నియోజకవర్గాలు ఉన్నాయండి. 7 నియోజకవర్గాల్లో కూడా 7 నియోజకవర్గాల్లోనూ తెలుగుదేశం పార్టీ కూటమే గెలవబోతుంది. ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ బోనీ కొట్టట్లేదండి. ఇక్కడ కూడా సున్నాతోనే సరిపెట్టుకోబోతుంది.
తర్వాత వచ్చి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈ కోనసీమ జిల్లాలో మొత్తం వచ్చి 7 సీట్లు అయితే ఉన్నాయి. 7 సీట్లలో కూడా 5 సీట్లు కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు, 2 సీట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు అయితే గెలవబోతున్నారండి. ఏలూరుకి వచ్చేసరికి ఏదైతే విశాఖపట్నంలో రిపీట్ అయిందో, ఏదైతే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో రిపీట్ అయిందో ఇక్కడ కూడా అదే రిపీట్ అవబోతుందండి. తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతుంది. 7 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందండి. ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ 0 నియోజకవర్గాల్లో గెలవబోతుంది. ఇక్కడ కూడా బోని కొట్టలేదు. ఏలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు అయితే చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నారు. అందుకని చెప్పి ఏలూరు జిల్లాకి వచ్చేసరికి ఖచ్చితంగా ఏదైతే 7 నియోజకవర్గాలు ఉన్నాయో 7కి 7 నియోజకవర్గాలు గెలవడం అనేది కూడా ఒక విశేషంగా మనమైతే చెప్పుకోవాలి. మన సర్వే అనేది కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుని ఏలూరు నియోజకవర్గంలో చాలా స్ట్రాంగ్ అయితే సర్వే అయితే చేయడం అయితే జరిగింది. తర్వాత ఎన్టీఆర్ జిల్లా అంటే ఎన్టీఆర్ జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో కూడా 6 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. ఒక్క నియోజకవర్గంలో మాత్రమే చాలా హోరాహోరీ పోటీ ఉండే అవకాశం ఉంది. ఈ హోరాహోరీ పోటీలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవబోతుంది. అంటే 7 నియోజకవర్గాలకు గాను 6 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి, ఒక్క నియోజకవర్గంలో మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవబోతుంది. అంటే కృష్ణా అండి, కృష్ణాకు వచ్చేసరికి 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో కూడా 6 నియోజకవర్గాలు కూటమి గెలవబోతుంది. ఒక నియోజకవర్గంలో హోరాహోరీ పోటీ. ఈ హోరాహోరీ పోటీలో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. కాబట్టి ఇక్కడ కూడా 7కి 7 ఏదైతే విశాఖపట్నం ఉందో, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఈ నాలుగుట్లో కూడా తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుంది అని చెప్పి మన సర్వే ద్వారా తెలిసింది. అండ్ పల్నాడు జిల్లాకు వచ్చేసరికి అండి, పల్నాడు జిల్లాలో 7 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో కూడా 5 నియోజకవర్గాలు కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. 2 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. గుంటూరు జిల్లాకు వచ్చేసరికి గుంటూరు జిల్లాలో కూడా ఇదే సీన్ రిపీట్ అయిందండి. 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాలు కానీ 5 కూటమి గెలవబోతుంది, 2 వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే గెలవబోతుంది. బాపట్ల అండి, బాపట్ల అనేది చాలా ప్రఖ్యాతిగాంచిన జిల్లా. ఈ జిల్లాలో 7 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, ఒక్క నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే గెలవబోతుంది. అండ్ తర్వాత వచ్చి ప్రకాశం జిల్లా అండి. ప్రకాశం జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ మొత్తం వచ్చి 8 సీట్లు అయితే ఉన్నాయి ఈ ప్రకాశం జిల్లాలో. ఈ ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ కూటమి 6 సీట్లలో ఘన విజయం అయితే సాధించబోతుంది. అండ్ 2 చోట్ల వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గెలవబోతుందని చెప్పి మన సర్వే అయితే చెప్పడం జరిగిందండి. అండ్ తర్వాత వచ్చి నెల్లూరు జిల్లా. ఈ నెల్లూరు జిల్లా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నెల్లూరు జిల్లాలో ఇంతకు ముందు 10 నియోజకవర్గాలతో ఉమ్మడి జిల్లాలో సర్వే చేసినప్పుడు 10కి 10 కూడా వైఎస్ఆర్సీపీ రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి సర్వేపల్లి అండ్ గూడూరుని కలుపుకుని మొత్తం 9 స్థానాల సర్వే అండి ఇది. 9 స్థానాల సర్వేలో కూడా 6 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, 2 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ, ఒక నియోజకవర్గంలో అయితే హోరాహోరీ పోటీ అయితే జరగబోతుంది. ఈ హోరాహోరీ పోటీలో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందండి. తెలుగుదేశం పార్టీ గెలవబోతుందంటే 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, 2 నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ గెలవబోతుందని చెప్పి మన సర్వే అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కర్నూలుకి వెళ్తే కర్నూలు అయితే హోరాహోరీ పోటీ అండి. కర్నూలులో ఎవరు తగ్గేదిలా, 2 పార్టీలు కూడా చాలా హార్డ్గా కష్టపడ్డాయి. 2 పార్టీలు కలిపి మొత్తం వచ్చి 8 నియోజకవర్గాలు ఉన్నాయి కర్నూలు జిల్లాలో. కర్నూలు జిల్లాలో 8 నియోజకవర్గాలు ఉండగా 4 కూటమి అభ్యర్థులు, 4 వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. తర్వాత వచ్చి నంద్యాల అండి. ఈ నంద్యాలలో కూడా 6 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. 6లో 3 కూటమి అభ్యర్థులు, 3 వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ఇక్కడ కూడా టఫ్ ఫైట్ ఉండే అవకాశం అయితే ఉంది. తర్వాత వచ్చి సత్యసాయిబాబా జిల్లా అండి. సత్యసాయిబాబా జిల్లాలో మొత్తం 6 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. ఈ 6 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాలు వచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే అవకాశం ఉంది. 2 నియోజకవర్గాల్లో వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచే అవకాశం అయితే ఉంది. ఇక్కడ అనంతపురం జిల్లా అండి. మెయిన్ అనంతపురం జిల్లా గురించి మనం మాట్లాడుకోవాలంటే అనంతపురం జిల్లాలో 8 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. 8 నియోజకవర్గాలకు గాను 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఘనమైన మెజారిటీతో ఘనంగా విజయం అయితే సాధించబోతుంది. ఒకే ఒక్క నియోజకవర్గంలో హోరాహోరీ పోటీ అయితే ఉండబోతుంది. ఈ హోరాహోరీ పోటీలో అతి స్వల్ప మెజారిటీతో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి అనంతపురం కూడా టీడీపీ కంచుకోటగా మారనుందని చెప్పి మన సర్వే అయితే వెల్లడిస్తూ ఉందండి. నెక్స్ట్ వచ్చి ఇప్పటిదాకా ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి క్లియర్ మెజారిటీ అనేది ఏ జిల్లాలో కూడా రాలేదు. కానీ ఈ జిల్లాలో వచ్చింది. ఎందుకంటారా, ఈ జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా కాబట్టి 5 సీట్లు అయితే ఇక్కడ గెలవబోతుంది, 2 సీట్లు అయితే తెలుగుదేశం పార్టీకి రాబోతుంది. ఈ జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే ఉన్నాయండి. అన్నమయ్య జిల్లా, ఈ అన్నమయ్య జిల్లాలో మొత్తం 6 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. 6 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి 3 నియోజకవర్గాల్లో గెలవబోతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ 3 నియోజకవర్గాలు అయితే గెలవబోతుంది. తర్వాత వచ్చేసరికి తిరుపతి నియోజకవర్గం అండి. తిరుపతి నియోజకవర్గంలో మొదట్లో అయితే తెలుగుదేశం పార్టీ మొత్తం గెలుస్తుందని చెప్పి అనుకున్నాం. కొన్ని కొన్ని సర్వేల ప్రకారం, కొన్ని జనాల మైండ్ సెట్ల ప్రకారం కూడా తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి కూడా ఈ తిరుపతి జిల్లాలో 3 గెలవబోతుంది. అండ్ 3 వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే గెలవబోతుంది. చిత్తూరుకు వచ్చేసరికి కూడా చిత్తూరులో కూడా ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి చిత్తూరు జిల్లాలో మొత్తం 7 నియోజకవర్గాలు ఉండగా 7 నియోజకవర్గాల్లో గాను 4 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, 3 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే గెలవబోతుంది. ఇక్కడ హోరాహోరీ పోటీలు వచ్చేసరికి 6 ఉన్నాయండి. ఈ 6లో కూడా 4లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవబోతుంది, 2లో మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. అంటే క్లియర్ కట్గా ఇక్కడ కనుక మనం చూసుకున్నట్టయితే మనం ఇచ్చింది 128, 128 ప్లస్ ఈ హోరాహోరీలో ఒక 2 కలుపుకుని తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి 130 స్థానాలతో ఘన విజయం అయితే సాధించబోతుందని చెప్పి మనం ఈ సర్వే ద్వారా చెప్పగలుగుతున్నాము. అండ్